Hi friends, welcome to my channel Mahathi Princess. ఈరోజు మిగిలిన అన్నంతో నేను చపాతీ చేస్తున్నా, చూద్దాం రండి. అన్నంతో నేను చపాతీ చేస్తున్నా, చూడండి. మీరు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఇంట్లో రైస్ మిగులుతూ ఉంటుంది కదా, అందుకే నేను ఇది చేస్తున్నా, చూడండి. ఇలా మిక్సీ జారులో వేసుకోవాలి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బౌల్లో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, గోధుమ పిండి వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలానే పిసుక్కోవాలి. మన అన్నంలోనే వాటర్ వేసుకుని ఉంటాం కదా, ఆటోమేటిక్ ఇంక ఇదే సరిపోతుంది పిండిలో. కావాలంటే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. వెంటనే చేసుకోవాలి, అప్పటికప్పటికే చేసుకునేది ఇది. ఎక్కువసేపు నానా అవసరం లేదు మనకి. అప్పప్పుడే చేసుకొని అప్పప్పుడే తింటే బాగా టేస్ట్ ఉంటాయి. సేమ్ మనం చపాతీ ఎలా దిక్కుంటామో అలానే దిక్కోవాలి. ముందుగానే స్టవ్ వెలిగించుకోవాలి, పెన్నం పెట్టుకోవాలి. వేడెక్కుతుంది పెన్నం, సిమ్లోనే ఉంచుకోవాలి. మనం చపాతీ ఎలా వేసుకుంటామో అలానే కాల్చుకుంటామో అలానే ఆయిల్ వేసుకోవాలి. ఏమంత రౌండ్ రాకోకుండా కానీ ఎలానో మనం చించుకునే కదండి తినేది. ఆయిల్ వేసుకోవాలి పైన. చూడు ఎలా పొంగుతుందో, సేమ్ చపాతీ లాగానే. వేస్ట్ అన్నం, మిగిలిపోయిన అన్నం చాలామంది ఇంట్లో ఉంటుంది కదా, కామన్ అది. కానీ అప్పటికప్పటికే పిల్లలకి రోజు చేయాలంటే మనకి కానీ ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇది తొందర అన్నం ఉంటే ఇట్లా యూజ్ అవుతుందని నేను ఇలా చేసినాను. మీకు కానీ టిప్ నచ్చిందా చెప్పండి, చిన్న కామెంట్ చేయండి. సేమ్ చపాతీ లాగానే ఉందా? చపాతీ రెడీ అన్నంతో చేసింది. ఈ టిప్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నెన్నో రెసిపీలతో మీ ముందుకు వస్తాం. Thank you my channel.
ఇది మా వారి చేసాను హార్ట్ సింబల్తోన. కొంచెం కారము, కొంచెం కర్రీ. నాకైతే చాలా నచ్చింది. మీరు కానీ ఒకసారి ట్రై చేసి చెప్పండి. మీకు బాగా నచ్చిందంటే చిన్న కామెంట్ చేయండి. Bye bye.